ఇది కూడా చెప్పాలా అని అనుకునే వాళ్ళైతే మీరు స్కిప్ చేసేసేయండి, తెలుసు మీకు అనుకుంటే. లేదు ఇది కూడా మాకు కన్ఫ్యూజ్గా ఉంది, అర్థం కాలేదు, ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కానీ అర్థం కాలేదు అనుకున్న వాళ్ళు మాత్రం వీడియో పూర్తిగా చూసి తప్పకుండా మీ ఒపీనియన్ అనేది నాకు మెన్షన్ చేయండి. ఓకే, హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel V R Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మన ఛానల్లో already forty five days tailoring classes అయితే వీడియోస్ స్టార్ట్ అయిపోయినాయి. మీలో ఎవరైనా కానీ చూసి టైలరింగ్ నేర్చుకోవాలి, బేసిక్ నుంచి మీరు టైలరింగ్లో టచ్ ఉండేసి ఒక మంచి ప్రొఫెషనల్ టైలర్ వరకు ఎదగాలి అనుకుంటే మన ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి. టైలరింగ్ క్లాసెస్ సపరేట్గా వస్తూ ఉంటాయి. వాటితో పాటు మన ఛానల్లో మీకు ఇంతకుముందు అనౌన్స్ చేశాను కదా, నేను మూడు కేటగిరీస్గా నేను డివైడ్ చేసుకున్నాను. మన సబ్స్క్రైబర్సు మూడు రకాలుగా ఉన్నారు అని నాకు అనిపించింది. అందరినీ కవర్ చేస్తూ వీడియోస్ చేస్తానని మీకు మాట ఇచ్చాను. అవన్నీ కూడా నేను తప్పకుండా టైలరింగ్ క్లాసెస్ వస్తూనే ఉంటాయి. మధ్యలో మీకు మోటివేషనల్ వీడియోస్ కానీ నేను అనుకున్న టాపిక్స్ అయితే మీకు తప్పకుండా నేను షేర్ చేస్తాను. మీరందరూ ఇంతకుముందు అడిగినవన్నీ నేను బుక్లో నోట్ చేసుకున్నాను కదా, మధ్య మధ్యలో వస్తుంటాయి. ఒక్కొక్క రోజు రెండు వీడియోస్ రావచ్చు, మూడు వీడియోస్ రావచ్చు, ఒక వీడియో రావచ్చు. కాబట్టి మీరు చేయవలసిందల్లా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చిన వీడియోని లైక్ చేసి తప్పకుండా మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. దానివల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది మీరు లైక్ చేయడం వల్ల. అలాగే పక్కనే బెల్ అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేయడం మర్చిపోతున్నారు, బెల్ క్లిక్ చేస్తేనే నోటిఫికేషన్ వస్తుందన్నమాట. ఓకే, అలాగే టైలరింగ్ క్లాసెస్ అయితే నేను ఒక ప్లేలిస్ట్ కూడా మన ఛానల్లో రెడీ చేసేసి ప్లేలిస్ట్లో ఉంటుంది. అలా కేటగిరీ వైజ్ అయితే నేను ఇక ఇకపై మీకు అన్నీ పెడుతూ ఉంటాను. అర్థం చేసుకోండి. ఇంతకుముందు నాకు టైం తక్కువ ఉండడం వల్ల నేను యూట్యూబ్ గురించి ఎక్కువ వీడియోస్ చేయడం వరకే కానీ దాన్ని థంబ్నైల్ డిజైన్ కానీ ప్లేలిస్ట్ పెట్టడం ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి నాకు ఎవరు సపోర్ట్ ఉండేది కాదనమాట, తెలిసేది కాదు. ఇప్పుడు నేను కొంచెం టైం కేటాయించి అప్పుడప్పుడు తెలుసుకుంటూ ప్లేలిస్టు అలాంటివన్నీ నేను క్రియేట్ చేయడానికి చూస్తున్నాను అనమాట. ఇన్స్టా కూడా నేను ఇంకా పోస్ట్ చేస్తుంటాను, ఫాలో అవ్వండి మంది. ఇన్స్టా కూడా విఆర్ టైలర్స్ అనే ఉంటుంది ఇన్స్టా కూడా. ఓకే, అయితే ఇవాళ టాపిక్ వచ్చేసి మన ఛానల్లో ఇంతకుముందు చాలా టాపిక్స్ నేను కవర్ చేశాను, కానీ బ్యాలెన్స్ ఉండిపోయినాయి. ఇప్పటి ఇప్పుడు కొన్ని నేను కవర్ చేస్తూ ఉంటాను. ఏంటి అని అంటే ఇంతకుముందు నన్ను రెగ్యులర్గా అడుగుతూ ఉంటారు, కొంతమంది బయట కూడా అడుగుతూ ఉంటారనమాట. ఒకరు అడగడం కాదు, జెన్యున్గా ఒప్పుకోవాలి. నాకు కూడా ఒకప్పుడు ఆ డౌట్ ఉండేది. ఏంటి అని అంటే పీరియడ్స్ టైంలో స్టిచ్చింగ్ చేయవచ్చా? పీరియడ్స్ టైంలో మనం స్టిచ్చింగ్ చేయడానికి మనకి హెల్త్ సపోర్ట్ చేస్తే ఎలా ఉంటుంది, చేయకపోయినా అసలు చేయొచ్చా, అది పెద్ద తప్ప అన్నది చాలామందికి సందేహం ఉండుండొచ్చు, ఉంటుందని నేను అనుకుంటున్నాను. నన్ను అడిగిన కొంతమంది పర్సన్స్ సరే ఎవరి మీదో ఎవరో ఎందుకు అని నాకు ఆ డౌట్ నాకే వచ్చింది ఒకప్పుడు కొన్ని సంవత్సరాల క్రితం. తర్వాత నేను అది తెలుసుకొని రియాలిటీ ఏంటి, అసలు లేనిది ఏంటి అనేది నేను తెలుసుకున్న దాన్ని మీకు కూడా షేర్ చేస్తే మన వాళ్ళకి హెల్ప్ అవుతుంది. ఇంకా ఆ థాట్స్లో ఉన్న వాళ్ళు అటు ఇటుగా ఆలోచిస్తూ ఉన్న వాళ్ళకి ఒక మంచి క్లారిటీ వస్తుందని ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఇది ఎవరిని తప్పుగా ఉద్దేశించి కాదు, ప్రతి ఒక్కరికి రేజ్ అవుతుంది ఇది. కాకపోతే కొంతమంది బయటికి చెప్తారు, కొంతమంది చెప్పలేరు అనమాట. అట్లా అలా దృష్టిలో పెట్టుకొని నేను చెప్తున్న టాపిక్ అనమాట. పీరియడ్స్ టైంలో స్టిచ్చింగ్ చేయకూడదు అని రూల్ ఏం లేదు ఫస్ట్. అలా అని చేస్తే తప్పు అనడానికి ఏంటి రీజన్స్ అనేది మనం మాట్లాడుకుందాము. ఏంటి అని అంటే ఫస్ట్ మీరు గమనించండి, పీరియడ్స్ టైంలో మంత్ మొత్తం కష్టపడుతూ ఉంటాము. పీరియడ్స్ టైంలో కొంచెం రెస్ట్ తీసుకోవాలని ప్రతి వాళ్ళకి ఉంటుంది. కానీ ఎంతమందికి సాధ్యమవుతుంది చెప్పండి? సహజంగా ఇప్పుడు బయట వర్కింగ్ ఉమెన్ ఉమెనే ఉంటారు, వర్క్ చేయడానికి వెళ్ళలేరు, కానీ వెళ్ళాలి, కుదరదు కదా. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు పీరియడ్స్ వచ్చినాయి అని ఆగిపోయే పరిస్థితి కాదు. యాక్టివ్గా ఉంటే వెళ్ళడం తప్పు లేదు. కానీ కొంతమందికి ఆ త్రీ డేస్ కానీ కొంతమందికి ఫైవ్ డేస్ కానీ చాలా అనీజీగా ఉంటుంది. వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకోవడం కూడా కష్టంగా ఉండే వాళ్ళు చాలామంది ఉంటారు. అయినా కానీ తప్పదు కాబట్టి వాళ్ళు అలాగే బరాయించి వెళ్తూ ఉంటారు. కానీ తప్పదు, ఎందుకు అని అంటే మంత్ మొత్తంలో ఫైవ్ డేస్ మనకి సెలవు ఇవ్వడం అనేది జరగదు కదా. ఆ ఒక రీజను అనేది ఉంటుంది. ఎంతో కష్టంగా ఉన్న వర్కింగ్ ఉమెన్ బయట జాబ్ చేసే వాళ్ళు వెళ్తూ ఉంటారు. అదేవిధంగా షాప్స్లో షాప్స్లో మీరు గమనించండి, షాపింగ్ మాల్స్ కానీ మనం క్లాత్ అంటే షాప్స్ బట్టల షాపులకి అట్లా వెళ్ళినప్పుడు మీరు గమనించండి, ఎక్కువ పర్సెంట్ లేడీసే ఉంటారు కదా. వాళ్ళు మంత్ మొత్తంలో ఫైవ్ డేస్ వాళ్ళు హాలిడే తీసుకుంటారా? తీసుకోరు కదా. మరి పెళ్లి బట్టలు సేల్ చేస్తారు, మరి అన్ని శుభకార్యాలకి వాళ్ళు సేల్ చేస్తారు. ఎందువలన అంటే అది వాళ్ళ వృత్తి ధర్మం అన్నమాట. దాంట్లో ఇది పీరియడ్స్ అనేది మనం ఇంకా దాన్ని నోటీస్ చేయడానికి లేదు. అలా అని మనం వెళ్ళినప్పుడు చెప్తారా అంటే ఎవరు చెప్పరు. ఇప్పుడు మన ప్రైవేట్ ప్రైవేట్ వాటిల్లో చూడండి, మీరే గమనించండి, ప్రైవేటు ఏవైనా కానీ మామూలుగా ఆఫీసులు కానీ లేకపోతే బట్టల షాపులే ఉన్నాయి, వాటిల్లో వన్ డే వాళ్ళు లీవ్ పెడితే వన్ డే శాలరీ కట్ చేస్తారనమాట. అలా కాకుండా దీనికి మనం హాలిడే ఇవ్వడానికి లేదనమాట. అదే ప్రాసెస్లో టైలరింగ్ కూడా అంతే. బోటిక్స్ రన్ చేసేవాళ్ళు, షాప్స్ రన్ చేసేవాళ్ళు కూడా గమనించండి మీరు. ఇక దీన్ని ఎవరినో అడగాల, మనం అడిగితే ఏమనుకుంటారో అన్న థాట్ కూడా వద్దు. జెన్యున్గా మనం ఒక్క మనకి మనం థింక్ చేస్తేనే అర్థమైపోతుంది. ఈ అట్లా షాప్స్లో వాళ్ళు ఈరోజు మనకు పీరియడ్ వచ్చింది, బట్టలు ఒప్పుకొని ఉంటారు, అర్జెంట్ బట్టలు ఒప్పుకొని ఉంటారు. మన పీరియడ్ వచ్చిందంటే నేను స్టిచ్ చేయలేదు అని అంటే ఒప్పుకోరు. అలా అది ఒక కేటగిరీ అనమాట. అది మనం వృత్తి ధర్మం, అంటే మనం చేయాల్సింది మనం ఒక జాబ్, ఇంకా అట్లా ఆలోచించి చేయవలసి ఉంటుందన్నమాట. ఇది తప్పేమీ కాదు. ఎక్కడ ఆలోచించుకోవాలి అని మనం అనంటే, ముఖ్యంగా శుభకార్యాలవి, పెళ్ళివి ఇలాంటివి వచ్చినప్పుడు ఒక మాట చెప్పడం తప్పులేదు. ఇట్లా ఇబ్బందిగా ఉంది అంటే మీకు అర్జెంట్ అయితే ఓకే, లేదు అని అంటే ఒక టూ త్రీ డేస్ టైం ఉంది అని అంటే కస్టమర్కి చెప్పొచ్చు. లేదు అయినా పర్వాలేదు అనేసి అనుకున్నప్పుడు మీరు తీసుకొని స్టిచ్ చేయండి, ఇందులో ఎటువంటి తప్పు లేదు. నేను కూడా స్టిచ్ చేస్తుంటాను. ఇది చెప్పుకోవాలి, ఎందుకు అనంటే మనం జెన్యున్గా మాట్లాడుకోవాలి. ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి ఆలోచనే ఇది కాబట్టి నేను చెప్తున్నాను. సహజంగా మనకి రెస్ట్ తీసుకోవాలి అని అనిపిస్తుంది ఆ టూ త్రీ డేస్, కానీ అది ఏదో ఎవరో పరీక్ష పెట్టినట్లు కరెక్ట్గా ఆ టైంకే అర్జెంట్ బట్టలు అనేది వస్తాయి అన్నమాట. కానీ చెప్పాలి, ఎప్పుడు అంటే మనం ఇంట్లో ఉంటున్నాము, షాప్స్లో అంటే ఇక అది కామన్, రెంట్స్ పే చేయాలి మనం. ఆ ఫోర్ డేస్ ఫైవ్ డేసే మనం రెస్ట్ తీసుకొని పీరియడ్ అని చెప్పుకొని ఇంట్లో ఉన్నామంటే ఆ ఫైవ్ డేస్ రెంట్ కూడా మన చేతి కట్టాలన్నమాట. కానీ అది వృత్తి ధర్మం, దీన్ని మీరు తప్పుగా అనుకోవద్దు అసలు. తప్పకుండా మీకు ఓపిక ఉండి మీరు చేయగలే చేయగలిగేటువంటి కెపాసిటీ ఉంటే తప్పకుండా చెయ్యండి. పీరియడ్స్ వస్తే స్టిచ్చింగ్ చేయకూడదు అని రూల్ ఏం లేదు, కానీ మన హెల్త్ దృష్టిలో పెట్టుకొని అలాంటి డౌట్ వస్తుందన్నమాట. ఇక ఎందుకు అసలు డౌట్ వచ్చింది అని అంటే, ఒకప్పుడు పీరియడ్స్ వచ్చినప్పుడు ఇంత హైజీనిక్గా ఉండేవారు కాదు కాబట్టి ప్రతి దానికి కూడా పీరియడ్ వస్తే ఇట్లాగా అట్లాగా అని రూల్ పెట్టేసి అదొక నెగిటివ్ కింద రుద్దేసి మైండ్లో పెట్టేశారనమాట. కొన్ని మనం ఇంట్లో కూడా సాంప్రదాయాలు ఉంటాయి కదా, అవి కూడా మనకి పీరియడ్ వచ్చినప్పుడు ఇలా చేయకూడదు అలా చేయకూడదు అనేసి ఎక్కువ ఇన్స్ట్రక్షన్స్ పెట్టబట్టి అది మెంటల్గా డిస్టర్బ్ అయిపోయి దాన్ని ఒక ఒక ఇదిగా అంటే అది చాలా పెద్ద తప్పు అన్న ఫీల్లో మనం ఎక్కువ మంది ఆలోచిస్తూ ఉంటాము. నేను కూడా అలాగే ఆలోచిస్తూ ఉండేదాన్ని. ఎందుకు అనంటే చెప్తున్నాను కదా, మనం ఆ జనరేషన్లో వాళ్ళంతా కూడా అలా మాట్లాడబట్టి అది చేస్తే తప్పు ఇది చేస్తే తప్పు అని. కానీ హైజీనిక్గా యాక్టివ్గా ఉంటే మాత్రం నిరభ్యంతరంగా స్టిచ్చింగ్ చేసుకోండి, అసలు ప్రాబ్లం లేదు. ఎందుకు అనంటే మనకి రెగ్యులర్ కస్టమర్ ఉంటారు. నేనే చాలాసార్లు ఫేస్ చేశాను అనమాట. ఫెస్టివల్ టైమ్స్లో అలాంటి సిచ్యువేషన్లో కూడా మనం ఎప్పుడన్నా అట్లా మనకి పీరియడ్ వచ్చింది అని అన్నప్పుడు, ఇలాగా పీరియడ్ అర్జెంటుగా తీసుకొచ్చినప్పుడు అది ఏదో శుభకార్యంకి అలా కట్టుకొనో ఫంక్షన్కో కట్టుకొని వెళ్తారు అని మన ధర్మంగా ఒక మాట చెప్పాలి అనిపిస్తుంది, చెప్తాను. చెప్పినప్పుడు పర్లేదు షాప్స్లో వాళ్ళైతే పీరియడ్ వచ్చినా కానీ బట్టలు సేల్ చేయట్లేదా, మేము పసుపు నీళ్ళు చల్లి తీసుకుంటాం, నో ప్రాబ్లం అని అన్నప్పుడు ఇంకా మనం లేవగానే స్నానం చేసేసి చక్కగా స్టిచ్చింగ్ చేసి ఇచ్చేయచ్చు అనమాట. ఇక కొంతమంది ఎక్కువ పర్సెంట్ నైంటీ నైన్ పర్సెంట్ అయితే మీరు స్టిచ్ చేసి ఇవ్వండి అని అంటారు. ఆ ఒక్కరిద్దరు మాత్రమే ఓకే అండి అర్జెంటు కాదు అని అంటే మీరు త్రీ డేస్ అయిన తర్వాత స్టిచ్ చేయమని కొంతమంది ఎక్కువ నోటీస్ చేసింది నేను ఇదే అనమాట. నైంటీ నైన్ పర్సెంట్ మనకి బట్టలు ఇచ్చామా అవి కుట్టించుకోవాలి వెంటనే అన్న థాట్లోనే ఎక్కువ మంది ఉంటారు. కాబట్టి ఇది తప్పుగా మీరు ఆలోచించొద్దు.
తప్పకుండా స్టిచ్ చేసుకోండి. ఎంతోమంది దీని మీద బ్రతికే వాళ్ళు ఉంటారు. ఆ త్రీ డేస్ ఫైవ్ డేస్ కూడా మనం బ్రేక్ ఇచ్చేసి స్టిచ్ చేయడానికి అవ్వదు అని అంటే జరగదు కదా. కాబట్టి మీరు స్టిచ్చింగ్ చేసుకోవచ్చు పీరియడ్స్ టైంలో. కాకపోతే ఏమిటి అని అంటే ఎక్కువ పర్సెంట్ మనం కూర్చొని ఉంటాం కాబట్టి నడుము నొప్పి, బ్యాక్ పెయిన్, కాళ్ళు లాగడము, ఇక ఆ సిచ్యువేషన్లో ఇంట్లో వర్క్ చేయడమే కష్టంగా అనిపిస్తుంది. ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుండు అన్న ఫీల్ ఉంటుంది కాబట్టి కొంత చికాగ్గా ఉంటుంది. మనకి మైండ్ కూడా నార్మల్ రెగ్యులర్ డేస్గా ఉన్నటువంటి మైండ్ సెట్ వేరు, పీరియడ్స్ టైంలో ఉన్నప్పుడు కొంచెం చికాగ్గా అదొకలాగా అనిపిస్తుంది కాబట్టి అనీజీగా ఉంటుంది. కాబట్టి మనం వర్క్ మీద ఫోకస్ చేయలేము, ఎందుకులే అని అనుకుంటే తప్ప, లేదు అని అంటే మీరు నిరభ్యంతరంగా స్టిచ్చింగ్ చేయవచ్చు అనమాట. ఇది దీంట్లో డౌట్ పడాల్సిన పని లేదు, తప్ప అంతకన్నా కాదు. కాకపోతే మెయిన్ అదే మనం ఏమన్నా వ్రతాలకు కానీ పెళ్ళిళ్ళకి అలాంటి వాటికి మాత్రం చెప్పడం మన ధర్మం, తప్పు కానే కాదు. చెప్పడం తప్పు కాదండి. చాలామంది అలా కూడా ఆలోచించుకొని ఉండొచ్చు. చెప్పడంలో తప్పు లేదు. అవతల వాళ్ళు రిసీవ్ చేసుకొని మన రెగ్యులర్ కస్టమర్ అయినప్పుడు అసలు వాళ్ళు ఒప్పుకోరు కూడా అనమాట. చెప్పాలి, మన ధర్మంగా అయితే చెప్పాలి, తప్పేముంది. ఇక అది షాప్స్లో అలా అంటే ఇంకా అది అంతా అది సపరేట్ కేటగిరీ అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం ఇంట్లో ఏంటంటే ఆ టూ డేస్ చిన్నగా అట్లన్నా రెస్ట్ దొరుకుతుంది. ఆ రెస్ట్ దొరికిన తర్వాత టూ డేస్ తర్వాత థర్డ్ డే చక్కగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఓకే, ఇంకేమన్నా మీకు దీని గురించి, ఈ టాపిక్ గురించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా మెసేజ్ చేయండి. నేను ఆలోచించే థాట్ ప్రాసెస్ అయితే ఇదనమాట. ఇంకొంచెం మీకు అర్థం కావాలి అని అంటే నేను ఆలోచించే థాట్ ప్రాసెస్ ఏంటన్నది మీకు ఇంకా క్లియర్గా నేను చెప్తూ ఉంటాను. ఓకే, ఇక ఇది కూడా చెప్పాలా అని అనుకునే వాళ్ళైతే మీరు స్కిప్ చేసేసేయండి, తెలుసు మీకు అనుకుంటే. లేదు ఇది కూడా మాకు కన్ఫ్యూజ్గా ఉంది, అర్థం కాలేదు, ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కానీ అర్థం కాలేదు అనుకున్న వాళ్ళు మాత్రం వీడియో పూర్తిగా చూసి తప్పకుండా మీ ఒపీనియన్ అనేది నాకు మెన్షన్ చేయండి. ఓకే, ఇదన్నమాట ఇవాళ వీడియో. ఇంకెటువంటి టాపిక్స్ పైన మీకు వీడియోస్ కావాలన్నది తప్పకుండా మెన్షన్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.